bigg Boss Telugu హిస్టరీలో ఎప్పుడూ చూడనిది, ఏ కంటెస్టెంట్స్ నోటా విననివి, హోస్ట్ నాగార్జున ఎప్పుడూ అనని మాటలు కూడా శనివారం నాటి ఎపిసోడ్లో చూసాం, విన్నాం. Abhay Naveen రెడ్ కార్డ్ ఇచ్చి హౌస్లో నుంచి బయటికి పొమ్మన్నారు నాగార్జున. అయితే ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ క్షమాపణ కోరడంతో Abhay Naveen శనివారం క్షమించేసి ఆదివారం నాడు పంపించేశారు. bigg Boss హిస్టరీలో ఓ చెత్త కంటెస్టెంట్గా మిగిలిపోయాడు Abhay Naveen. bigg Boss పాటు అతని పెళ్ళాన్ని కూడా బండబూతులు తిట్టి bigg Boss హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడనే కంటే గెంటి వేయబడ్డాడు అంటే కరెక్ట్. స్వయంగా నాగార్జున నోటే మనిషి పుట్టుకే పుట్టావా, నువ్వు పెద్ద సైకోలా ఉన్నావని అనిపించుకున్నాడంటే Abhay Naveen వాగిన వాగుడు ఏ రేంజ్లో హద్దులు దాటేసిందో అర్థం చేసుకోవచ్చు. బిగ్ బాస్ని బుర్రలేనోడని, స్వార్థంగా నిర్ణయాలు తీసుకుంటాడని, అసలు ఆట ఆడించడం రావడం లేదు, ఆ స్క్రిప్ట్ రాసేవాడు మనిషి పుట్టుకే పుట్టాడా అని bigg Boss పెళ్ళం గురించి కూడా దారుణంగా మాట్లాడాడు Abhay Naveen. అయితే ఆ తిట్లు అన్నీ బిగ్ బాస్కి సమ్మగా అనిపించాయేమో కానీ నాలుగు రోజుల పాటు అతని తిట్లను విని చివరి రోజు పంపించేశారు. శనివారం నాడు రెడ్ కార్డ్ అంటూ అడావుడి చేసి క్షమించేసి ఆదివారం నాడు ఓటింగ్ పేరుతో ఎలిమినేట్ చేసి పారేశారు. అయితే bigg Boss హౌస్లో ఉండి బిగ్ బాస్ని బండబూతులు తిట్టి బయటికి వచ్చేసిన Abhay Naveen బయటికి వచ్చిన తర్వాత కూడా తను చేసిన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ మరిన్ని ఘాటు వ్యాఖ్యలు చేశాడు. గవర్నమెంట్ నచ్చలేనప్పుడు సీఎంని తిట్టడం కామన్ అని, తను తిడితే పడే టైం కాదంటే bigg Boss షోపై కీలక వ్యాఖ్యలు చేశాడు Abhay Naveen. బిగ్ బాస్ని ఎందుకు తిట్టానంటే అసలు జరిగింది ఇది. మూడు రోజుల నుంచి హౌస్లో ఎవరికీ ఫుడ్ లేదు. అప్పుడే రేషన్ వచ్చింది. వండుకుందామనేసరికి టైం లిమిట్ పెట్టారు. ఒక మనిషి పది మందికి వంట చేయొచ్చు. ఎప్పుడంటే టైం లిమిట్ లేనప్పుడు. అదే గంటలో వండుకోవాలంటే కష్టం. అందుకే మేం రేపటి కోసం ఈ రోజు వంట చేసుకునే వాళ్ళం. నేను తిట్టానంటే తిట్టానని అంటారు కానీ ఆ ఫుడ్ తినలేక ఆదిత్య అన్నకి మోషన్స్ పట్టుకున్నాయి. దాన్ని చూపించలేదు. అతని బాధను నాతో చెప్పుకున్నాడు. ముందు వండుకొని ఈ రోజు తినడం నా వల్ల కావడం లేదని ఆదిత్య అన్న బాధపడ్డాడు. అక్కడ హెల్త్ గురించి ఏం పట్టించుకున్నట్టు? దెబ్బ తాకిన తర్వాత మందు రాయడం కాదు కదా, దెబ్బ తాకకుండా చూసుకోవాలి. నాకు అదే అలవాటు. దెబ్బ తగలకుండా చూసుకుంటాను. నేను ఇలాగే ఉంటాను. ప్రేరణకి ఎంత గట్టిగా తగిలాయో తెలుసా దెబ్బలు. అందుకే నేను గేమ్ వదిలేశాను. నాకు ఫిజికల్ వైలెన్స్ నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు నచ్చకపోతే నేను ఆడను. నన్నెందుకు ఆడమని ఫోర్స్ చేశారు? నేను ఆడనని చెప్పాను. bigg Boss చీపుగా పీక్ పారేశారు. నేనేం బాధపడలేదు. అన్ని రూల్స్ మాట్లాడే నువ్వు బెలూన్ టాస్క్లో లైన్ దాటి ఎందుకు బయటకు వచ్చావని అంటున్నారు. bigg Boss లైన్ దాటకూడదని ఏం చెప్పలేదు. నా స్ట్రాటజీ నేను ప్లే చేశా. bigg Boss చెప్పలేదు కాబట్టి నేను బయటికి వచ్చి ఆడాను. సోనియా చెప్పింది కదా అంటే సంచాలక్గా ఆమె ముందు చెప్పాలి. నాపై అరుస్తే నేనెందుకు ఊరుకుంటా? నువ్వు ఎవరైనా కానీ నాపై అరుస్తే అస్సలు ఊరుకోను. నేను ఫౌల్ గేమ్ ఆడితే bigg Boss చెప్పాలి కదా, అప్పుడెందుకు మాట్లాడలేదు? bigg Boss చెప్పలేదు కాబట్టి అది తప్పులేదు. నేను తప్పు చేశానంటే ఒప్పుకోను. బొక్కలు వెతకడం వాళ్ళకే కాదు, నాకు కూడా వచ్చు కదా, అదే చేశాను.
నా మాట
మాట తీరు ఇలాగే ఉంటుంది. నేను మార్చుకోను. నేను కప్పు కోసమే బిగ్ బాస్కి వెళ్ళాను కానీ క్యారెక్టర్ పోగొట్టుకొని గేమ్ ఆడను. నేను ఎలా ఉన్నానో అలానే ఉంటాను.
ఏరియాని బట్టి పదాలు మారుతుంటాయి. మా ఏరియాలో చాలా క్యాజువల్గా మాట్లాడే పదాలు ఉంటాయి. అవి కొందరికి అర్థం కాక బూతులుగా అనిపిస్తున్నాయి. మంచిగా మాట్లాడినప్పుడు పట్టించుకోలేదు. వాళ్ళకి నా మాటలు నచ్చినప్పుడు బూతుల్లాగే కనిపిస్తాయి. నన్ను కన్వెన్షన్ రూమ్కి పిలవమని అడిగాను. వాళ్ళు పిలవలేదు. నాకు అప్పుడే అర్థమైంది వీళ్ళేదో చేస్తున్నారని. bigg Boss గురించి మాట్లాడొద్దు అన్నారు. నా తోటి కంటెస్టెంట్స్ నాకు నచ్చనప్పుడు అతనితో కొట్లాడా. నాకు bigg Boss రూల్స్ నచ్చలేదు కాబట్టి అతనితో కొట్లాడా. గవర్నమెంట్ నీది అయినప్పుడు సీఎం అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు కదా. ఎవడో ఒకడు తిడతాడు. ఆయన రూల్స్ అందరికీ నచ్చాలని లేదు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్లో అందరికీ ఉంటుంది. నాకు ఉంది, నేను తిట్టాను. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి లిమిట్ ఉన్నప్పుడు దాన్ని దాటి నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను ఆపాలి. నాకు వార్నింగ్ కూడా ఇవ్వలేదు. bigg Boss గురించి జోకులు వేస్తే నచ్చనప్పుడు వెయ్యొద్దని చెప్పాలి. నాలుగు రోజుల నుంచి నేను అలాగే మాట్లాడాను. నువ్వు పట్టించుకోవడం లేదు కాబట్టి లైట్ తీసుకున్నా. సడన్గా నాలుగు రోజుల తర్వాత వచ్చి నువ్వు ఇవన్నీ మాట్లాడావు, బూతులు గీతులు అంటే మొదటి రోజే కట్ చేసి ఉంటే నేను మాట్లాడేవాణ్ణి కాదు కదా. నేను మాట్లాడిన మాటలన్నీ కలిపి దానికో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి నేను బూతులు తిట్టినట్టుగా చూపించారు. కొన్ని జోకులను కూడా బూతులుగా చూపించారు. నాతో పాటు చాలామంది జోకులు వేశారు. జోకుల్ని సీరియస్గా మాట్లాడినవి కలిపి చూపించేసరికి నేనేదో తప్పు చేసినట్టు కనిపించింది. నేను కావాలని అన్నది లేదు. కొన్ని పదాలను వదిలేశాను. మనం మనుషులం కాబట్టి కొన్ని వస్తాయి. నేను తప్పుగా మాట్లాడినప్పుడు ఒక్కసారి కూడా bigg Boss వార్నింగ్ ఇవ్వలేదు. అందుకే నేను మాట్లాడాల్సి వచ్చింది. వాటిని బూతులుగా చూపించారు అంటూ తనని తాను సమర్థించుకున్నాడు Abhay Naveen. Thanks for watching అండి. Please do like and subscribe.